సిద్ధార్థ ప్రేరణ విషయంలో కోర్టులో ట్విస్టుల మీద ట్విస్టులు అనమాట. ఒకసారేమో వీళ్ళు నిర్దోషులుగా బయటపడతారు అన్నట్టు అనిపిస్తూ ఉంటుంది, కానీ మరలా అయ్యో మరలా ఇరుక్కుపోయారే, ఇదేంటి ఈ సాక్ష్యాలు ఇలా ఉన్నాయి అన్నట్టుగా అనిపించేస్తుంది అనమాట. చాలా టెన్షన్ టెన్షన్గా ఉంటుందన్నమాట. కానీ ఫైనల్గా రంజిత్ వచ్చిన తర్వాత తన చిన్న ఒక లాజిక్తో, తన తెలివితేటలతో ప్రేరణని సిద్ధార్థ్ని అయితే నిర్దోషులుగా బయటకైతే తీసుకుని రావడం జరుగుతుంది. అప్పుడు సిద్ధార్థ్ ఘనా వైపు ఒక లుక్ ఇస్తాడనమాట. చూసావా, నువ్వు ఎన్ని కుట్రలు చేసినా ఎంత పగ పెంచుకున్నా ఆఖరికి నిజాయితీ అనేది ఎలా మమ్మల్ని కాపాడిందో అన్నట్టు చూస్తాడనమాట. ఆ చూపుకి ఘనాకి తల ఎక్కడ పెట్టుకోవాలో అర్థం కాదు, కోపంతో ఇంకా రగిలిపోతూ ఉంటాడు. ఈ రంజిత్కిను అలాగే ఈ ఘనాకి అంటే పాస్ట్లో ఏదో జరుగుంది, దానివల్లనే కొంచెం మెంటల్లీ డిస అంటే డిస్టర్బ్ అయి ఉన్నాడు అనమాట రంజిత్. అది ఇంకా మనకైతే ఆ సీన్స్ మనకు చూపించలేదు. ఇక ప్రేరణ కూడా చూసావా ఎన్ని ప్లాన్లు వేసావు మమ్మల్ని జైల్లో పెట్టించాలని, మా మీద ఈ కేసు పెట్టించాలని, కానీ ఆఖరికి ఏమైందో చూసావా అన్నట్టు ప్రేరణ కూడా ఒక లుక్ ఇస్తుంది అనమాట. అటు ప్రేరణ ఇటు సిద్ధార్థ్ ఇద్దరు కలిసి ఘనాన్ని చూస్తూ ఉంటే అస్సలు ఘన ఫేస్ అయితే చెప్పడానికి మాటలు కూడా లేవు, అంత దారుణంగా ఉంటుంది. ఇక అవమానాన్ని తట్టుకోలేక బయటకైతే వచ్చేస్తాడు. ఇక అందరూ కలిసి ఇంకా ప్రేరణ ఏమో తల్లితో మాట్లాడుతూ ఉంటుంది. ఇంతలో రంజిత్ వస్తాడు, పరంకుశం వస్తాడు, అందరూ కలిసి ఇక సిద్ధార్థ్ కూడా పరంకుశాన్ని మెచ్చుకుంటాడు, రంజిత్ గారికి thanks చెప్తాడనమాట. ఇక ఇంద్ర కూడా చాలా thanks బాబు, మా వెనకల నువ్వు ఉన్నావు, మాకు అసలు ఎవరూ లేరు, మేము ఈ కేసు నుంచి ఎలా బయటపడతామో ఏమో అనుకున్నాము, నా బిడ్డలకు తోడుగా నువ్వు ఉండి ఈ ఈ గండం నుంచి బయటకు తీసుకొచ్చావని రంజిత్ని పొగుడుతూ ఉంటుందన్నమాట. అయితే ఈ ఘన ఏం చేస్తాడు అంటే, సార్ మీరు వెళ్ళండి, నేను కొన్ని ఫార్మాలిటీస్ ఉన్నాయి పూర్తి చేసుకుని వస్తానన్నట్టు ఘనాకు చెప్తాడు సుధా. అయితే తప్పుకో, అక్కడ ఎవరో ఉన్నారు అని చూస్తాడనమాట. అంటే ప్రేరణతో తన తల్లి ఇందిర మాట్లాడుతున్నప్పుడు చూసేస్తాడు, డౌట్ వస్తుంది, అమ్మో చూసేసాడా ఏంటి అని దాంకుంటుందన్నమాట. అయితే అంతటితో ఊరుకుంటాడా, మరలా వాళ్ళ అమ్మకు ఫోన్ చేస్తాడు, ఈశ్వరికి ఫోన్ చేసి మన ఇంట్లో పనిచేసే ఆవిడ ఇంట్లో ఉన్నారా లేరా అంటే, బయటికి వెళ్ళి కూరగాయలు తీసుకొస్తాను వెళ్ళిందిరా, ఇంట్లో ఉందో లేదో తెలియదు అంటే, నువ్వు అర్జెంటుగా ఇంటికి వెళ్ళి ఆవిడ ఇంట్లో ఉందో లేదో నాకు చెప్పు అన్నట్టు చెప్తాను అనమాట. అప్పుడు సుధా వచ్చి, అక్క ఆ దుర్మార్గుడు నిన్ను చూసేసాడే, మనం త్వరగా అర్జెంటుగా ఇంటికి వెళ్ళాలి, వాడి ఇంటికి వెళ్ళేలోపు మనం ఇంటికి వెళ్ళిపోవాలి, నువ్వు ఇంట్లో ఉన్నట్టు ఉంటే వాడికి అనుమానం అనేది కొంచెమైనా తగ్గుతుంది, వాడిని ఆల్మోస్ట్ చూసేసాడనే అనుకుంటున్నాను అనగానే షాక్ అయిపోతుంది అనమాట పాపం ఇందిర. ఇలా నిజంగా చూసేస్తుంటే కనీసం రాజశేఖరం దగ్గర సేవలు చేసుకున్న అదృష్టం కూడా కోల్పోయినట్టని చెప్పొచ్చు. మొత్తం మీద అయితే స్టోరీ ఈరోజు చాలా చాలా బాగుంది.